American Telugu association atta ఆధ్వర్యంలో న్యూజెర్సీ సౌత్ బ్రున్స్విక్ టౌన్షిప్లో ధరిత్రి దినోత్సవ పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించారు. అమెరికన్ తెలుగు అసోసియేషన్ న్యూజెర్సీ విభాగం ఆధ్వర్యంలో సౌత్ బ్రున్స్విక్ టౌన్షిప్లో ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ధరిత్రి దినోత్సవ పరిశుభ్రత కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మంది బాలబాలికలు, వారి తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో New Jersey regional coordinator Krishnamohan Moole, Pradeep Katla, Prasad Akula మరియు ఉమెన్ రీజనల్ చైర్ గీతారెడ్డి పాల్గొని ప్రతి వాలంటీర్కు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మా అందరి సహకారం, సమయాన్ని అంకితం చేయడం వల్లే ఈ కార్యక్రమం ఈ స్థాయిలో విజయవంతమైందని వారు పేర్కొన్నారు. కార్యక్రమానికి సజావుగా నిర్వహించేందుకు మద్దతు తెలిపిన atta నాయకులకు న్యూజెర్సీ కోఆర్డినేటర్లు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ATA president Jayant Cherla, president elect Satish Ramasahayam, treasury Srikanth Gudipati గార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. శరత్ వేముల మాట్లాడుతూ పర్యావరణానికి కాపాడుకునేందుకు గల ప్రమాణాలను గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని తెలిపారు. కృష్ణమోహన్ మూలే మాట్లాడుతూ పరిశుభ్రత అనేది కేవలం శారీరకంగా మాత్రమే కాక మన పరిసరాలు శుభ్రంగా ఉంచి భవిష్యత్ తరాలకు మంచి సందేశం ఇవ్వడం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. విలాస్ రెడ్డి జంబుల మాట్లాడుతూ అధిక వేడిని, జీవ వైవిధ్యం కొరత పట్ల, ఓజోన్ పొర క్షీణించడం, నగరాల్లో కాలుష్య సమస్యలకు నివారణ చేయాలంటే ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిగా మొక్కలు నాటడం అలవాటు చేసుకోవాలని తెలిపారు. ప్రదీప్, విజయ్ గోలి మరియు ప్రసాద్ ఆకుల మాట్లాడుతూ ఇలాంటి మరిన్ని సామాజిక బాధ్యత కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహించాలని atta న్యూజెర్సీ టీం ఆశాభావం వ్యక్తం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ టీం నుంచి ఇషితా మూలే, రిషిత జంబుల, దీక్ష కట్ట, ఇషాని కోరం, షణ్ముఖ్ ప్రియ మూలేలు యాక్టివ్గా పాల్గొని అందరికీ ప్రేరణనిచ్చారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో శుభ్రతపై అవగాహన చేపట్టడంతో పాటు బాధ్యత రహితమైన పౌరులుగా మారే దిశగా బాలలలో ఒక మంచి బలమైన స్ఫూర్తిని నింపడం జరిగింది.
ఈరోజు అమెరికన్ తెలుగు అసోసియేషన్ atta ఆధ్వర్యంలో న్యూజెర్సీలోని సౌత్ బ్రన్స్విక్ పట్టణంలో లిటర్ క్లీనింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులందరూ ఇక్కడ సౌత్ బ్రన్స్విక్ కాలనీలో లిటర్ కలెక్ట్ చేసి అంతా ఇది చేయడానికి అంత వాళ్ళ సహాయము వాలంటీర్స్గా చాలా ప పనిచేశారు. వీళ్ళందరూ ఇక్కడ ఈ సౌత్ బ్రన్స్విక్ స్కూల్లోనే స్టూడెంట్స్ వీళ్ళందరూ. వీరు atta కార్యక్రమాన్ని ముందుగా ముందుకు తీసుకుపోవడంలో దీంట్లో సహకరించిన మన రీజనల్ కోఆర్డినేటర్స్ ప్రదీప్, కృష్ణమోహన్ అండ్ ప్రసాద్ లకి అందరికీ atta తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేపడదామని చెప్పి, అలాగే కొత్తగా న్యూ మనం atta చేపడుతున్న స్పాన్సర్షిప్ స్కాలర్షిప్లలో కాలేజ్ వెళ్ళే స్కాలర్షిప్లకి పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా ప్రతి విద్యార్థికి వెయ్యి డాలర్ల స్కాలర్షిప్ atta ద్వారా ప్రతి సంవత్సరం అందిస్తున్నాము. ఈ సంవత్సరం మేము కొత్తగా న్యూ జెర్సీలో ఒక ఐదు స్కాలర్షిప్స్ ఓన్లీ నిజా న్యూజెర్సీ పట్టణంలో ఉన్న వాళ్ళకే ఒక ఐదు స్కాలర్షిప్లు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ న్యూజెర్సీ టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను కూడా ఒక స్కాలర్షిప్ ఈ ఐదు స్కాలర్షిప్లలో నేను ఒక స్కాలర్షిప్ స్పాన్సర్ చేస్తాను, వెయ్యి డాలర్ల స్పాన్సర్షిప్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలతో మనము మన మాతృభూమికే కాకుండా కర్మభూమిలో కూడా మనం ఇట్లాంటి కర్మ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మన ఆర్గనైజేషన్కి మనం ఈ ఈ దేశంలో ఈ ఇక్కడ ప్రజలతో మనం మమేకం అవడము చాలా సంతోషము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా atta ఎన్నో చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి. నేను atta రీజనల్ కోఆర్డినేటర్ కృష్ణమోహన్. ఈరోజు మేము atta తరపున ఈ సౌత్ బ్రన్స్విక్ టౌన్షిప్లో లిటర్ క్లీనప్ ప్రోగ్రామ్ చేశాము. అది లోకల్ టౌన్షిప్ లోకల్ కమ్యూనిటీ నుంచి చాలామంది యూత్ వాలంటీర్స్, పేరెంట్స్ వచ్చి క్లీనప్కు చాలా హెల్ప్ చేశారు. This is very good program and supported by ATA, and thanking you ATA ATA senior leadership, especially President Jayant Challa garu and Satish, President elect Satish garu, and uh, ATA senior uh, B O T Satish uh, Sharath Sharath Anna is here, as well as uh, the regional director Vilas Jambula and another B O, B O T uh, Santosh Koram and uh, Pradeep uh, Pradeep Katta is a regional coordinator, as well as Prasad Akula, local regional coordinators. Yeah, uh, local all senior టీమ్కు, atta local senior team అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ కార్యక్రమం ముగిస్తున్నామండి. Thank you.
Hi everyone, my name's Ishita, and today we're at the atta Earth Day cleanup. We're in partnership with South Brunswick, and this is what we collected as a group. And overall, it was a very fun experience, and I would for sure do this again.
And uh, kids uh, for volunteering today for this uh, South Brunswick uh, uh, cleanup, uh, Earth Day cleanup program, and in association with atta. Basically, uh, I'm uh, I'm atta regional coordinator, and we are doing uh, here uh, through atta, you know, we are doing uh, this cleanup program. Thank you all uh, parents, uh, local uh, South Brunswick parents and volunteers. Uh, and actually from atta, we are also giving the volunteer hours for uh, people who participated in this event. And uh, and thanking you all atta regional coordinators and atta B O Ts and uh, uh, basically you know all the all the atta senior team here, as well as our uh, Pradeep uh, so Vilas Jambula uh, from um, um, regional director, as well as uh, Prasad Akula is uh, another R C, and Pradeep Kat another R C here. And uh, thanking all our senior team, uh, Sharath Anna and uh, and all, all other leaders uh, from atta, and th- thanking you all. And Santosh Koram, he is also uh, B O T, and he's, he's right here, and he's uh, uh, is also part of the senior atta team. And
Hello, good morning అండి. ఈరోజు మేము సౌత్ బ్రన్స్విక్ టౌన్షిప్లో ఆటా అమెరికన్ తెలుగు అసోసియేషన్ తరపున ఇక్కడ క్లీనింగ్ ఎర్త్ డే ఈవెంట్ ఈరోజు. అందుకని మేము టౌన్షిప్కు హెల్ప్ చేయడానికి పిల్లలు ఫ్యామిలీస్తో వచ్చి లాస్ట్ టూ అవర్స్ ఇక్కడ క్లీనింగ్ చేసినాము. ఈ అమెరికన్ తెలుగు అసోసియేషన్ మా ఉద్దేశము ఇక్కడ కమ్యూనిటీకి హెల్ప్ చేయడము, అలాగే మా పిల్లల్ని ఇందులో సేవలో, సమాజ సేవలో ఇన్వాల్వ్ చేయడానికి ఇది ఒక అవకాశంగా యూజ్ చేసుకున్నాము. మాకు సహకారం అందించిన ప్రెసిడెంట్ గారు Jayant Chella and all the executive team, regional team here for thank you everybody for helping us.
Hi everyone, uh, my name is uh, Pradeep Katta. Uh, I am a regional coordinator for uh, American Telugu Association in New Jersey. Um, today we had a Earth Day, in uh, the cleanliness drive within the South Brunswick Township. Uh, along with me, I have regional coordinators uh, Krishna Mohan and uh, Prasad Akula and uh, Vilas Jambla as a regional director over here. We had an excellent day today, uh, uh, helping out, uh, teaching the kids how to like collaborate with uh, the uh, township and also like uh, uh, do the cleanliness drive within this uh, park and within this community. We had uh, discussions with a lot of local leaders and uh, discussed with them. We planned it out, and uh, even though it was a cold day today, the kids are very proud that uh, the kids came out and uh, they did their job, and uh, and very appreciative of the parents who actually like allowed their kids to come and uh, encouraged their kids to come and uh, work with us to uh, uh, with, with this uh, cleanliness drive. What we are seeing in front of us is just a little bit of bags, but uh, we have a lot many bags uh, on the side, and uh, uh, thanks once again. Uh, I would like to thank our uh, American Telugu Association President Jan Chala, our President-elect Satish, uh, uh, Satish Reddy, and our B O Ts uh, uh, from New Jersey who has uh, encouraged and uh, um, guided us uh, to perform this uh, activity over here. Once again, thank you. This is Pradeep Kata, uh, Regional Coordinator from New Jersey.
నమస్కారం అండి, నా పేరు Vilas Jambula, American Telugu Association ATA regional director, New Jersey. ఇక్కడ మేము అందరము ఆటా ఎర్త్ డే అంటే భూమి ఎర్త్ డే గురించి ఈరోజు ఇక్కడ వాలంటీర్ చేయడానికి సౌత్ బ్రన్స్విక్లో క్లీనప్ చేస్తాము. Clean up the South Brunswick area. ఇక్కడ అందరూ volunteers, youngsters, youth team participate చేశారు. దీనికి సహకరించిన New Jersey ATA board of trustees and executive committee and ATA president Jayant Chella గారు, ఆటా ప్రెసిడెంట్ ఎలక్ట్ సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అంతా మేము ముందుబడి చేస్తున్నాము. ఇదెంతో అంటే సేవ చేయడం అనేది చాలామందికి యూత్కి, వాలంటీర్స్కి ఉంది. దానికి ఇనిషియేటివ్ చేయడానికి ఆట ముందుంది. ఆట తరపున మేము ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you atta.